హాయ్ అండి, welcome to Dodda's kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటి అంటే చింతకాయ పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దానికోసం నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతకాయలు తీసుకున్నాను. వీటి గురించి షార్ట్ పెట్టాను, మీరు తప్పకుండా చూడండి. అలాగే మనకి వంద గ్రాముల చింతకాయల్లోనికి పావు కేజీ ఎండుమిరపకాయలు పడతాయండి. వాటిని కూడా శుభ్రంగా తుడుచుకొని క్లీన్ చేసుకొని ఇలా ముక్కలుగా ఇరుచుకొని విత్తనాలన్నీ విడిగా తీసుకోవాలండి. ఇలా విత్తనాలన్నీ విడిగా తీసుకొని మనం కట్ చేసుకున్నటువంటి ఎండుమిరపకాయలన్నీ కూడా పొయ్యి మీద కళాయి పెట్టేసేసి ఫస్ట్ ఆయిల్ వేయకుండా కొంచెం వేడి చేయాలండి. అవి కొంచెం వేడైన తర్వాత అప్పుడు గింజలు వేయాలి, లేదంటే గింజలు మాడిపోతాయి. ఇలా కొంచెం ఎండుమిరపకాయలు వేడైన తర్వాత బాగా ఏగవలసిన అవసరం లేదు, కొంచెం వేడైన తర్వాత అప్పుడు గింజలు వేసుకొని గింజలు కూడా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. కలర్ చేంజ్ అయిపోయి కొంచెం ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కూడా మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇంకా మనం ఈ పచ్చడి కోసం వేపేయి ఇంకేమీ ఉండవండి. చాలా ఈజీ చట్నీ చేసుకోవడం. ఇలా ఫ్రై అయిపోయిన ఎండుమిరపకాయల్ని చల్లారబెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టొద్దండి. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత ఎండుమిరపకాయలన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒకే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలాగా కారం మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత చిన్న స్పూన్తో ఒక టూ స్పూన్స్, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ జీలకర్ర వేయండి. జీలకర్ర వేసేసి అది కూడా బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కారం అయిపోవాలండి, ఇలా మెత్తగా అయిపోవాలి. ఇలా కారం మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్నటువంటి చింతకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చింతకాయలు మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసినా కూడా మనకి కొంచెం గరుగ్ గరుగ్గా తగులుతూనే ఉంటాయి. అలా ఉంటేనే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి కారాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి స్పూన్తో బాగా కలిపేసేసుకొని మరలా మిక్సీ వేసుకోండి. ఇలా మిక్సీ వేస్తూ ఆపుకుంటూ వేస్తూ ఆపుకుంటూ మనకి ఖచ్చితంగా వాటర్ అయితే అవసరం అవుతాయండి. ఇందులో మనం టమాటాలు కానీ చింతపండు గ్రేవీ కానీ అలాంటివి ఏమీ వేయం, చింతపండు పచ్చడి కాబట్టి, చింతకాయ పచ్చడి కాబట్టి మనం ఏం చేయాలంటే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలండి. పచ్చడి ఏమీ పాడవదు. మనకి టెన్ డేస్ అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట కూడా నిల్వ ఉంటుంది. ఇలా చక్కగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చెప్పాను కదండి, మనకి చింతకాయ పచ్చడి ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కూడా మనకి కొంచెం గరుగ్ గరుగ్గా తగులుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం పైన తొక్క తీయం కాబట్టి కొంచెం గరుగ్ గరుగ్గా తొక్క తగులుతూనే ఉంటుంది. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా ఈజీ అండి చింతపండు చింతకాయ పచ్చడి చేసుకోవడం. ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోవాలండి. ఇలా గ్రైండ్ అయిపోయిన తర్వాత మనం పోపు పెట్టుకోవాలి. మొదటిగా పోపులోనికి ఒక వెల్లుల్లిపాయ తీసుకోండి. ఒక వెల్లుల్లిపాయని రెబ్బలు తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. వెల్లుల్లిపాయ ఏమవుతుందంటే మిక్సీలో డైరెక్ట్గా వేయడం వల్ల అది నలగటం లేదండి. మీ వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలుగానే ఉంటున్నాయి, టేస్ట్ ఉండట్లేదు. ఇలా మనం చిన్న బండతో కొంచెం కచ్చా పచ్చాగా దంచేసుకుని వాటిని ఒక హాఫ్ నేను పచ్చట్లో కలిపేసుకుంటున్నానండి.
నాకు పనికిరాని గిన్నె ఒకటి ఉందని చెప్పాగా,
ఒక హాఫ్ పోపులో ఉంచుకుంటున్నాను.
చిన్న బిందె లాంటిది.
ఒక హాఫ్ ఉట్టి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చట్లోకి వేసేసుకొని బాగా కలుపుకోండి.
నా చికెన్ జరుపుకోవడానికి నాకు మంచిది. నేను ఎట్టుంది?
ఒక హాఫ్ ఏమో నేను పోపు కోసం అట్టు
ఇంకెట్లుంటుంది ఇంకేంటి పచ్చడి
నేను తెచ్చినట్టుంది.
పెట్టుకుంటున్నాను. ఇలాగా పెట్టేసుకుని చక్కగా బాగా మిక్స్ చేసుకోండి.
బాగుంటుంది పచ్చడి.
అస్సలు పచ్చివాసన రాదండి. మనకి వెల్లుల్లిపాయ ఇలా వేసుకుని తింటేనే పచ్చడి చాలా టేస్ట్గా
వట్లేసుకుని తింటాం వేడి వేడి అన్నంలో వేసి
నేను
ఉంటుంది.
నువ్వు వేసి.
ఇలాగా మొత్తం కలుపుకోండి.
వట్లే కింద వట్లే.
ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని పోపుకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. అప్పుడే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది పాడవకుండా. చక్కగా ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకుని మధ్యకి కట్ చేసుకుని వేసుకోండి. అవి కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. అలాగే ఒక్క స్పూన్ ధనియాలు వేసుకోండి. ధనియాలు ఈ పచ్చట్లోకి చాలా టేస్ట్గా ఉంటాయండి. డైరెక్ట్గా దంచకుండా ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేయండి. అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసేసి బాగా కలిపి పోపుని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలాగా పచ్చిశనగపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా చక్కగా ఫ్రై అవ్వనివ్వండి.
ఇలా పోపు చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం వెల్లుల్లిపాయ ఉంచుకున్నాం కదండి, ఈ వెల్లుల్లిపాయల్ని కూడా చక్కగా ఇందులో వేసేసుకొని ఇది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. వెల్లుల్లిపాయ బాగా ఫ్రై అవ్వకూడదండి, మాడిపోతుంది. మాడిపోతే పచ్చట్లో వెల్లుల్లిపాయ మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండదు. కాబట్టి మనం వేసిన తర్వాత అది చక్కగా కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలా ఉన్నప్పుడే చక్కగా కలిపేసేసుకోండి. ఇలా కొంచెం వెల్లుల్లిపాయ వేసి వెల్లుల్లిపాయ కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేయాలండి. కరివేపాకు వేయకపోతే పోపు పోపే కాదు, అసలు టేస్ట్ ఉండదండి, కలర్ఫుల్గా కూడా ఉండదు. చక్కగా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని బాగా వేగాలి. పోపు మొత్తం కూడా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం ఇంగువ వేయాలండి. ఇంగువ చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక చిటికెడు ఇంగువ వేయండి. ఇలా కొంచెం ఒక చిటికెడు ఇంగువ వేసేసిన తర్వాత ఇప్పుడు పోపు అంతా కూడా చక్కగా ఆయిల్లో వేగేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకోవాలండి. పోపు మనం ఏ కర్రీ అయినా పచ్చడైనా మనం పోపు వేసుకోవటంలోనే ఫిఫ్టీ పర్సెంట్ దాని టేస్ట్ ఉంటుందండి. కాబట్టి మనం పోపు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలా చక్కగా పోపు పెట్టేసుకోవాలండి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నటువంటి చింతకాయ పచ్చడి మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఆయిల్ ఎక్కువ ఉంది కాబట్టి పచ్చడి మొత్తం ఆయిల్ పట్టాలండి. లేదంటే ఆయిల్ తక్కువ వేసుకుంటే మనకి గట్టిగా అయిపోతుంది. కాబట్టి చక్కగా ఈ ఆయిల్ అంతా పచ్చడిలో కలిసేలాగా కలుపుతూ ఉండండి. అంతేనండి, చాలా టేస్ట్గా ఉండేటువంటి చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చక్కగా చల్లార పెట్టుకుని స్టోర్ చేసుకోండి. ఇలా చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Please subscribe my YouTube channel Dodda's Kitchen. చూసారు కదండి, చాలా టేస్ట్గా ఉండేటువంటి చింతకాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you.